Welcome to Waves Media. కడప జిల్లా రైస్ మిల్లుల సమస్యలపై ఆ సంఘంఅధ్యక్షుడు కందుల మునిరెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కూటమి ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు. కడప జిల్లాలో కానీ రాయలసీమ జిల్లాలో కానీ కస్టమ్ మిల్లింగ్ CMR జరగడం లేదు. కారణం ఏంటంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత AFCI policy మార్చారు. AFCI తీసివేసి కస్టమ్ మిల్లింగ్ అనే పేరు పెట్టారు. ఈ కస్టమ్ మిల్లింగ్ అనేది కొన్ని రాష్ట్రాల్లోనే జరుగుతుంది, కొన్ని రాష్ట్రాల్లో జరగట్లేదు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కింద కోస్తా జిల్లాల్లో కూడా CMR జరుగుతుంది. అక్కడ రైతులు దొడ్డు రకం ధాన్యం పండిస్తున్నారు. ఒక ఎకరానికి 40 బస్తాల నుండి 45 బస్తాల వరకు పండిస్తారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా రైస్ మిల్ సంఘ అధ్యక్షుడు కందుల మునిరెడ్డి, అలాగే ప్రొద్దుటూరు రైస్ మిల్లుల సంఘం అధ్యక్షుడు కొండయ్య, ట్రెజరర్ వెంకటేశ్వర్లు, అలాగే రైస్ మిల్ ఓనర్లు వెంకట సుబ్బారెడ్డి, రవికుమార్ మొదలైన వారు మీట్లో పాల్గొన్నారు.
కందుల మునిరెడ్డి నా పేరు. రైస్ మిల్లు కడప జిల్లా రైస్ మిల్లు ప్రెసిడెంట్ను, రైస్ మిల్లు ప్రెసిడెంట్ను, డిస్టిక్ కడప జిల్లానే డిస్టిక్ 14-15 పైన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వము మాకు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ పాలసీలు, లివీ పాలసీలు మార్చినారు. ఆ మార్చిన తర్వాత FCIని తీసేసి కస్టమ్ మిల్లింగ్ అని ఒకటి తీసుకొచ్చినారు. ఆ కస్టమ్ మిల్లింగ్ అనేది కొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి, కొన్ని రాష్ట్రాలు జరగడం లేదు. మన రాష్ట్రం కిందకి వచ్చేటాలకు కోస్తా జిల్లాలో కస్టమ్ మిల్లింగ్ జరుగుతుంది. కారణం ఏమంటే అక్కడ రైతులు దొడ్డు రకం ధాన్యం పండిస్తారు. రైతులు అక్కడ 40 బస్తాల నుండి 45 బస్తాలు పండిస్తారు. అది పొరుగు రాష్ట్రాలకి ఎక్కడ.